Welcome to Rajkamal channel. మా ఛానల్లో ఇంతవరకు మీరు కార్ డ్రైవింగ్ సంబంధించింది నేర్చుకున్నారు. కార్ డ్రైవింగ్ సంబంధించింది మేము వీడియోస్ పెట్టాము. ఇప్పుడు కారుకి tyre ఎలా మార్చుకోవాలి, మనం ఎక్కడికైనా ఊరు వెళ్తున్నప్పుడు tyre puncture పడినా గాలి తగ్గినా దాన్ని మనం చాలా ఈజీగా మార్చుకోవచ్చు. ఇంకొన్ని చోట్ల tyre puncture వేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు తీసి వాళ్ళు మార్చేస్తారు. కానీ tyre puncture వాళ్ళు అందుబాటులో లేనప్పుడు మనం ఎలా మార్చుకోవాలనేది నేను మీకు ఇప్పుడు చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తాను. ఈ కారు చూడండి, గాలి తగ్గిపోతుంది. ఎదర ఫ్రంట్ రైట్ సైడ్ అనమాట, గాలి తగ్గిపోతుంది. దీన్ని చాలా సింపుల్గా తీయచ్చు. బోల్ట్లు రైట్ సైడ్కి ఎలా తిప్పాలి, లెఫ్ట్ సైడ్కి ఎలా తిప్పాలి. కారు ఇప్పుడు ఇలా ఉంది కదా, దీనికి మనం జాకీ పెట్టలేదు, ఏం పెట్టలేదు. జాకీ పెట్టకుండానే దీనికి వీల్ బోల్ట్లు మనం లూజ్ చేసుకుంటే తొందరగా ఊడిపోతుంది జాకీ పెట్టకుండానే. ఎందుకంటే వెయిట్ మీద ఉంది కాబట్టి బండి. వెయిట్ లేకుండా మనం కనుక జాకీ పెట్టి లూజ్ చేయాలంటే కొద్దిగా కష్టం అవుతుంది. How to change the tyre అనేది నేను మీకు ఇప్పుడు వీడియో చేస్తున్నాను. దీన్ని మీరందరూ చూసి ఆదరించాలని కోరుకుంటున్నాను. ఇంతకుముందు మా వీడియోస్ని మీరు చాలామంది ఆదరించారు. సబ్స్క్రైబర్లు అందరికీ చాలా ధన్యవాదాలు. ఈ వీడియోని కూడా ఆదరించాలని కోరుకుంటున్నాము. ఈ వీడియోని చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ బోల్టు నట్టు కనపడుతుంది కదా, ఈ బోల్టు నట్టు. ఇప్పుడు బోల్టు మనం తీసుకున్నాము, ఇది నట్టు అనమాట. అయితే బోల్ట్ ఇలా ఉంటుంది, నట్టు ఇలా ఉంటుంది. దీన్ని మనం బిగిస్తున్నాం అనమాట. బిగిస్తున్నాం, కనిపిస్తుందా? దీన్ని మనం బిగిస్తున్నాం. బిగిస్తున్నప్పుడు ఏం చేస్తున్నామంటే బోల్ట్ని మనం రైట్ సైడ్కి తిప్పుతున్నాం. రైట్ సైడ్కి తిరుగుతుంది, రైట్ సైడ్కి తిప్పుతుంటే టైట్ అవుతున్నాడు చూడండి. దీనికి దగ్గర అయిందా? రైట్ సైడ్కి తిప్పుతున్నాము, రైట్ సైడ్కి. అయితే లూజ్ చేయడం ఏంటంటే లెఫ్ట్ సైడ్కి అనమాట. మనం లూజ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే లెఫ్ట్ సైడ్కి తిప్పాలి, ఇలా తిప్పాలి బోల్ట్ని. ఇలా తిప్పుతున్నప్పుడు లూజ్ అవుతుంది. అలాగే వీల్ బోల్ట్ కూడా మనం ఏం చేయాలంటే ఈ డైరెక్షన్లో తిప్పాలి, లెఫ్ట్ హ్యాండ్ డైరెక్షన్లో. లెఫ్ట్ హ్యాండ్ డైరెక్షన్లో మనం తిప్పుతున్నాము, చూసారా లూజ్ అయిపోయింది. ఇది left hand, left side. Right side అంటే ఇలా తిప్పడం, చూడండి దగ్గర అవుతుంది. అలాగే వీల్ బోల్ట్ కూడా మనం అలాగే లూజ్ చేయాలి సింపుల్గా. ఎలా లూజ్ చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. దానికి ఫస్ట్ వీల్ క్యాప్ ఉంది కదా, ఆ వీల్ క్యాప్ని మనం తీసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా ఇటువైపు ఒక రెండు చేతులు, ఇటువైపు ఒక రెండు వేళ్ళు పెట్టి ఇలా లాగితే వీల్ క్యాప్ వచ్చేస్తుంది. చూసారా గాలి తగ్గిపోతుంది. దీన్ని ఎలా ఓపెన్ చేయాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ 4 వీల్ బోల్ట్లు ఉన్నాయి కదా, ఈ 4 వీల్ బోల్ట్ని మనం ఫస్ట్ దీన్ని ఓపెన్ చేయాలి, ఆపోజిట్లో దీన్ని ఓపెన్ చేయాలి, తర్వాత దీన్ని, తర్వాత దీన్ని. ఒకేసారి 1 by 1 1 by 1 open చేయకూడదు. మనం టైట్ చేసేటప్పుడు అలాగే టైట్ చేయాలి. దీన్ని టైట్ చేసుకోవాలి, తర్వాత దీన్ని టైట్ చేసుకోవాలి. అప్పుడు సిట్టింగ్ కూర్చుంటుంది tyre కరెక్ట్గా. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇది ఓపెన్ చేసుకోవాలి. ఆపోజిట్లో ఎప్పుడు ఓపెన్ చేసుకోవాలి. బిగించేటప్పుడు కూడా అంతే, ఆపోజిట్లో బిగించాలి. ఎలాగా లూజ్ చేయాలి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఇది జాకీ, ఇది వచ్చేసి వీల్ రెంచి, ఇది జాకీ, జాకీ రాడ్. ఫస్ట్ ఏం చేయాలంటే లెఫ్ట్ సైడ్కి అన్నాను కదా, మనం ఇటు సైడ్ ఓపెన్ చేసుకోవాలి లెఫ్ట్ హ్యాండ్కి. ఇప్పుడు కారు బరువు మీద ఉందన్నమాట. అప్పుడు మనం ఇలా పెట్టి ఇలా తొక్కగానే ఈజీగా ఊడిపోతాయి అన్నమాట. ఆపోజిట్ పెట్టాను కదా, ఊడిపోయింది, ఊడిపోయింది, అది లూజ్ అయిపోయింది, ఇది లూజ్ అయిపోయింది. ఇప్పుడు మనం కూర్చుని ఓపెన్ చేసుకుంటే వీల్ బోర్డులు అయితే లూజ్ అయిపోయినాయి. లూజ్ అయిపోయినాయి. ఇప్పుడు జాకీని మనం సెట్ చేయాలి. జాకీని సెట్ చేసేటప్పుడు ఇప్పుడు కింద ఈ బేస్మెంట్ ఉంది చూసారా, ఈ బేస్మెంట్ కరెక్ట్గా సిట్టింగ్ కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ జాకీని మనం ఎక్కడ పెట్టాలంటే ఇక్కడ ఒక భాగం ఉంటుంది, జాకీని పెట్టే భాగం. చూసారుగా, కనపడుతుంది కదా. రాళ్ళు కింద గుచ్చుకుపోతున్నాయి. కొంచెం వేసుకొని ఈ సిట్టింగ్లో కూర్చోవాలి. ఇది కూర్చుని మనం దీన్ని టైట్ చేసుకోవాలి.
టైట్ చేసుకుని వీల్ రెంచిని ఒక రైట్ హ్యాండ్ వచ్చి ఇక్కడ పట్టుకోవాలి, లెఫ్ట్ హ్యాండ్ వచ్చి ఇక్కడ పట్టుకోవాలి. ఈ రెండు దీన్ని తగిలించాలి. ఇలాగా తగిలిచ్చి టైట్ చేయాలి. ఇలాగా మీరు ఇలా కూర్చుని ఇటు అటువైపు తిప్పుతుంటే టైట్ అవుతుంది. tyre ఫ్రీగా తిరిగేంతవరకు ఆన్ చేసుకోవాలి. ఫ్రీగా తిరుగుతుంది tyre. Tyre ఫ్రీగా తిరుగుతుంది అంటే ఇంకా భూమి మీద బేస్ అవ్వలేదన్నమాట. tyre అంతా ఈ జాకీ మీద బేస్ అయి ఉంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇందాక లూజ్ చేసుకున్నాం కదా వీల్ బోల్ట్లు, అలా తీసేసుకుంటామే. 1, 2, 4 వీల్ బోల్ట్లు వచ్చేసి మనం tyre తీసేసాం. tyre చాలా విజయవంతంగా tyre తీసేసాం. ఇది తీసేసిన తర్వాత ఈ 4 వీల్ బోల్ట్లు ఉంటాయి. ఈ 4 వీల్ బోల్ట్లు కనిపిస్తున్నాయి కదా, వీటిని మనం ఏం చేస్తామంటే ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతాం tyre puncture వేయించుకుని రావడానికి. ఇక్కడ పెట్టే కంటే మనం ఏం చేయాలంటే వీళ్ళు తగిలిచ్చేసుకోవడం బెటర్. అలాగా ఒకవేళ ఎవరైనా వచ్చినా కాలుకి తగిలి అటు ఇటు వెళ్ళిపోయినా ఇక్కడ మనం వీళ్ళకి ఇలా తగిలిచ్చేసుకుని ఆ తర్వాత మనం ఎత్తుక్కోకుండా ఉంటుంది. ఎందుకంటే ఒక్కటి పోయినా మనకి కారు నడుస్తుంది, కానీ ఈ బోల్టు వీల్కి కొట్టేస్తుంది అనమాట. థ్రెడ్డింగ్ మొత్తం పోద్ది. థ్రెడ్డింగ్ మొత్తం పోయిందంటే చాలా కష్టం. ప్రతిదీ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి మనం. ఈ వీల్ క్యాప్ అనేది ఎవరికి అడ్డం లేకుండా ఇలా కింద పెట్టుకుందాం. ఇప్పుడు ఇది గాలి తగ్గింది కదా, గాలి పెట్టించుకొని వచ్చేద్దాం మనం. టైర్ని తీసుకుని వెళ్ళి ఇది గాలి పెట్టుకుని తీసుకుని వచ్చేసాం. ఇప్పుడు మళ్ళీ tyre ఎక్కిచ్చేద్దాం మనం. tyre ఎక్కిచ్చేసేటప్పుడు దీని వీల్ బోల్ట్లు ఉన్నాయి కదా, వీటిని ఊడదీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇవి వచ్చేసి బ్రేక్ ప్యాడ్లు అనమాట. ఇది వచ్చేసి వీలు. ఇది అరిగిపోతే ఇన్ని కిలోమీటర్లు కానీ ఇన్ని వేల కిలోమీటర్లు కానీ అప్పుడు మళ్ళీ మనం వేసుకోవాలన్నమాట. tyre వేయడం కూడా మీకు చూపిస్తాను. ఇవి డైరెక్షన్ అలా పెట్టుకుని ఈ హోల్స్ కూడా తిన్నగా ఉండాలి. చాలా ఈజీగా ఎక్కేసింది. నేను ఇందాక చెప్పాను కదా, వీల్ బోల్ట్లు ఓడ తీసేటప్పుడు కూడా ఆపోజిట్ ఓడ తీయాలి, బిగించేటప్పుడు కూడా ఆపోజిట్ బిగించాలి. ఇప్పుడు పైది బిగించాము, తర్వాత కిందది కూడా బిగిస్తున్నాం. బిగించి టైర్ని అడ్జస్ట్, మళ్ళీ tyre ఎక్కిచ్చేద్దాం మనం. tyre ఎక్కిచ్చేసేటప్పుడు దీని వీల్ బోల్ట్లు ఉన్నాయి కదా, వీటిని ఊడ తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇవి వచ్చేసి బ్రేక్ ప్యాడ్లు అనమాట. ఇది వచ్చేసి వీలు. ఇది అరిగిపోతే ఇన్ని కిలోమీటర్లు కానీ ఇన్ని వేల కిలోమీటర్లు కానీ అప్పుడు మళ్ళీ మనం వేసుకోవాలన్నమాట. tyre వేయడం కూడా మీకు చూపిస్తాను. ఇవి డైరెక్షన్ అలా పెట్టుకుని ఈ హోల్స్ కూడా తిన్నగా ఉండాలి. చాలా ఈజీగా ఎక్కేసింది. నేను ఇందాక చెప్పాను కదా, వీల్ బోల్ట్లు ఓడ తీసేటప్పుడు కూడా ఆపోజిట్ ఓడ తీయాలి, బిగించేటప్పుడు కూడా ఆపోజిట్ బిగించాలి. ఇప్పుడు పైది బిగించాము, తర్వాత కిందది కూడా బిగిస్తున్నాం. బిగించి టైర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటే సిట్టింగ్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఆ తర్వాత ఇది దీని కిందది, ఈ రెండు కూడా బిగించేసుకోవాలి. బిగించేసుకున్నాం. చేత్తో టైట్ అయ్యేంతవరకు చేత్తో టైట్ చేసేసుకోండి. తర్వాత వీల్ రెంచ్ తీసుకోండి, వీల్ రెంచ్తో టైట్ చేయండి. ఫస్ట్ మనం ఇటేపు టైర్ ఇటేపు బిగించాం, తర్వాత ఆపోజిట్ ఇది బిగిస్తున్నాం.
ఆ తర్వాత ఇది బిగిస్తున్నాం పైది. ఆ తర్వాత కిందది ఇది బిగిస్తున్నాం. ఇది బిగించినప్పుడు ఏం చేయాలంటే ఒక చిన్న క్లాత్ తీసుకోవాలి. తీసుకుని ఇలా మడత పెట్టుకుని మన చేతికి దెబ్బ తగలకుండా ఈ కాలు ఈ టైర్కి ఇలా ఆంచామనుకోండి, టైర్ ఎటు తిరగకుండా ఉంటుంది. వీల్ రెంచి ఇలా పెట్టి మన చేయికి దెబ్బ తగలకుండా ఇక్కడ దీంతో ఇలా గుద్దామనుకోండి, అది టైట్ అయిపోతుంది అనమాట. టైట్ అయిపోయినట్టు కర్ర కర్ర అని సౌండ్ వస్తుంది చూసారా, టైట్ అయిపోతుంది. టైట్ అయిపోయింది. ఈ పైది ఈ కిందది టైట్ చేసాం కదా, తర్వాత ఇప్పుడు ఇది టైట్ చేద్దాం. తర్వాత దానికి ఆపోజిట్ టైర్ జరగకుండా మనం మోకాలు ఇక్కడ అడ్డు పెట్టాం. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం అన్నీ. ఇది చెక్ చేసాం, ఇది చెక్ చేసాం, ఇది చెక్ చేసాం, ఇది చెక్ చేసాం, అయిపోయింది. మనం టైర్ తీసాం, గాలి పెట్టా, ఏ బిచ్చుకొచ్చేసాం. అయితే ఇక్కడ వాల్ నక్కు ఉంటుంది అనమాట. ఈ వాల్ నక్కు ఏంటంటే గాలి పెట్టేది. ఏ తక్కువైతే టైర్లో గాలి పెట్టుకుంటాం దీనికి. అయితే దీనికి ఇక్కడ హోల్ ఉంటుంది, ఈ వీల్ క్యాప్కి ఇక్కడ హోల్ ఉంటుంది. ఈ హోల్కి మనం ఈ వీల్ క్యాప్ ఇలా బయటకు వచ్చేటట్టు బిగించుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ బిగించేసామంటే మళ్ళీ గాలి పెట్టేటప్పుడు తీసేటప్పుడు కష్టం అవుద్ది. ఇక్కడ ఈ ఐరన్ బీడింగ్కి ఇలాగా కొద్దిగా వంపు తిరుగుతుంది అనమాట. ఈ వంపు తిరిగే ప్లేస్లో కరెక్ట్గా వీలు గాలి కొట్టేది వాల్నక్కు వస్తుంది అనమాట. ఇక్కడ కరెక్ట్గా కనిపిస్తుందా? ఇక్కడ వంపు తిరుగుని చూసారు అలాగా ఈ వీల్ క్యాప్ ఇక్కడికి వస్తుంది. మనం మళ్ళీ చేతులతో ఇలా కింద పైన గుద్దేసేసి ఇప్పుడు మనం జాకీని టైట్ చేసేటప్పుడు ఇటు తిప్పాం కదా, ఇప్పుడు ఇటు తిప్పితే లూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, అదే డైరెక్షన్లో కూర్చొని మనం ఇటు తిప్పుతాం. జాకీని దింపేసాం, మొత్తం జాకీ బయటకు వచ్చేసింది, జాకీ వచ్చేసింది. ఇప్పుడు జాకీని మనం డిక్కీలో పెట్టేద్దాం. ఈ జాకీ రాడ్డు, జాకీ, తర్వాత వీల్ రెంచ్, ఈ మూడింటిని మన బండిలో పెట్టేద్దాం. ఇంకా మనం బండి తీసేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. పని అయిపోయింది.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా tyre మార్చేసుకున్నాం. లేడీస్ కూడా tyre చాలా ఈజీగా మార్చేసుకోవచ్చు. ఇలాగా చాలా సింపుల్ అనమాట. ఎవరిని రోడ్డు మీద వెళ్ళేప్పుడు బతిలాడటం కానీ ఎవరిని సహాయం ఆడటం కానీ చేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా నేను చెప్పిన మెథడ్లో మీరు టైర్ని మార్చేసుకోవచ్చు. ఓకేనా? రైట్ సైడ్ టైట్ సైడ్ బోల్ట్లు ఎలా లూజ్ చేసానో టైట్ చేసానో మీరు ఒక్కసారి వీడియోని చూస్తే మీ అంతా మీరు చేసుకోగలరు. Thank you.